అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పర్వతములలోని శిలలలో అతనికి కోటయగును. యెషయా 33:16. పర్వతములలోని శిలలు అతనికి కోటయగును, తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. Praise lord. ఈ వాక్కు మా ఏజెన్సీలో జరుగుతున్న ఓ సంఘటన జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏమంటే, మరి మా ప్రాంతంలో నక్సలైట్లు జనవాసం చేయలేరు. కారణం, పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి నుండి తప్పించుకోవడానికి ఇట్లాంటి పర్వతం లేక కొండల గుహల్లోనే నివసిస్తూ ఉంటారు. అయితే వారికి స్వేచ్ఛగా ఆహారం కానీ నీళ్లు కానీ దొరకవు. రహస్యంగా దగ్గరున్న గ్రామాల్లోనికి వెళ్ళి వచ్చి వారు ఆహారాన్ని నీటిని తీసుకుని వెళ్తూ ఉంటారు. పోలీసులు మాటు వేసినప్పుడు వారు వారి రహస్య స్థావరాలు విడిచి రాలేక ఆహారం దొరకక కొంతమంది మరణించినట్టు వార్తలను కూడా విన్న సందర్భాలు, అనారోగ్యంతో మరణించిన వార్తలు కూడా మరి అనేక సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ కోటలో నివసిస్తున్న వానికి ఆహారం దొరుకుతుంది, నీళ్లు శాశ్వతంగా ఉండును అని వ్రాయబడి ఉంది. అంతేకాదు, ఇక్కడ దృశ్యం మరి సుందరంగా కనిపిస్తూ ఉంది. ఏమంటే, మరి 15వ వచనంలో పైన అంటే ఉన్నత స్థలమున నివసించును, అతడు నివసిస్తాడు. 17వ వచనం అలంకరింపబడిన రాజు మరి కనిపిస్తూ ఉన్నాడు, బహుదూరంగా మరి వ్యాపించుచున్న దేశం అక్కడ నుండి కనిపిస్తూ ఉంది. అతి సుందర దృశ్యం అది. అదే యెషయా 22:16 వచనంలో ఎత్తైన స్థలంలో సమాధిని శిలలో తనకు నివాసమును తొలిపించుకొంచున్నాడు. అంటే సహజ సిద్ధంగా ఉన్న నివాసము కాదు, తొలిపించుకున్నవి. అంటే అతడు రాజు లేక గొప్పవాడు అని అర్థం అవుతా ఉంది. మరి అంతేకాదు, ఆదికాండం 22:2 వచనంలో అబ్రహాం యొక్క కుమారుణ్ణి బలివ్వడానికి దేవుడు కోరుకున్న పర్వతము మోరియా. అలాగే నిర్గమ 13:1 మోషేతో కాలుతున్న పొదలో మాట్లాడిన పర్వతమైన హోరేబు కూడా దేవుని పర్వతమని చెప్పబడి ఉంది. 2 పేతురు 1:18 యేసుక్రీస్తు వారు రూపాంతరం పొందిన కొండను గురించి పరిశుద్ధ పర్వతమని పేతురు భక్తుడు చెప్తా ఉన్నాడు. ప్రకటన 14:1 మరి సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల నిలబడి ఉంటాడని చెప్పి ప్రకటన గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే కీర్తన 24:3 యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు, లేకపోతే 15:1 నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపతగిన వాడు ఎవడు అని చెప్పి కీర్తనాకారుడు మరి ఆశతో కీర్తిస్తూ ఉన్నాడు. అయితే పర్వతంలోని శిలలు అతనికి కోటగాను 15వ వచనం ఉన్నత స్థలమున నివసించువాడును ఎవడని చూస్తే మరి 15వ వచనంలో నీతిని అనుసరించి నడుచుచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధము వల్ల వచ్చే లాభమును ఉపేక్షింపక, లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని, హత్య అని మాట వినకుండా చెవులు మూసుకుని, చెడుతనం చూడకుండా తన కనులు మూసుకునివాడు అతడే ఉన్నత స్థలంలో నివసించిన పర్వతంలోని శిలలు అతనికి కోట యగును, అతడు బహు గొప్పవాడు రాజుగాను మనం చూస్తూ ఉన్నాం. Praise lord. అందుకే అట్టివారిగా జీవించుటకు మనము అభ్యాసం కలిగి ఇందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ఉన్నత స్థలమున నివసించినట్లును దేవా, నీ పరిశుద్ధ పర్వతంలోని శిలలు నాకు మాకు కోట ఎగునట్లుగాను, నీతి యథార్థత కలిగి జీవించినట్లు మా చేతులు, మా చెవులు, మా కళ్ళను భద్రం చేసుకుంటూ జీవించు కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.